తులారాశి వారికి డిసెంబర్ ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది తేదీల్లో మీకు జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. తులారాశి వారి ఇంటి మీద ఈ కిలాడి స్త్రీ యొక్క కన్ను అనేది పడింది. ఆ కిలాడి స్త్రీ మీ యొక్క చెడును కోరుకోవటానికి చాలా రకాలైనటువంటి ప్రయోగాలే చేస్తుందన్నమాట. తను అనుకున్నది జరగటం కోసం తను ఏది చేయటానికైనా చాలా సిద్ధంగా ఉంది. కాబట్టి తులారాశి వారు అర్జెంటుగా ఈ పని చేయాల్సిందే. లేకపోతే మాత్రం ఆ స్త్రీ యొక్క ఆ యొక్క చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో, ఆ కిలాడి స్త్రీ చేసేటటువంటి ప్రయత్నాలు వాటి నుంచి మాత్రం మీరు తప్పించుకోలేరు. అంటే వెయ్యగా వెయ్యగా ఒక రాయైనా తగిలిద్దన్నట్లుగా తను చేసేటటువంటి ప్రయోగాలు ఒకటి కాకపోతే ఒకటైనా సరే మీకు తగిలి చాలా ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితులు అనేవి వస్తాయి. కాబట్టి అలాంటివనేవి రాకుండా ఉండటం కోసమే ఈ వీడియో అనేది మీకు క్లియర్గా చెప్పటం అనేది జరుగుతుంది. నిజంగా తులారాశి వారికి ఆ శివుని అనుగ్రహం అనేది ఉండటం వల్లే ఈ వీడియో అనేది మీ కంటపడింది. కాబట్టి తులారాశి వారు ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు విని వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీలాంటి ఇంకొంతమంది తులారాశి మిత్రులు కూడా చేరి చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఈ కిలాడి స్త్రీ యొక్క ఆ కన్ను అనేది పడి తను మీ మీద పడి ఏడ్చేటటువంటి ఆ ఏడుపు, తను మీ యొక్క నాశనం కోసం తను చేసే ప్రయత్నాలు అనేవి నా సామాన్యంగా లేవండి. కాబట్టి అది ఏంటనేది మీరు వీడియోను పూర్తిగా చూస్తే అర్థమవుతుంది. దానికి ముందు ఒక్కసారి ఇది వినండి. చాలామంది కూడా కొన్ని రకాలైనటువంటి చెప్పుకోలేని సమస్యలతో బాధలు పడుతూ ఉంటారు. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు రావటము, ప్రేమించుకున్న వారు దూరం అవటము, మనశ్శాంతి లేకపోవటము, శత్రుపీడ, నరఘోష, నాగదోషము, శత్రు ప్రయోగాలు, అలాగే ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, మానసిక సమస్యలు, ఇలా మీకేదైనా ఇబ్బందులు ఉంటే ఓం శ్రీ పెద్దమ్మ తల్లి జ్యోతిష్యాలయము, గురూజీ శివరామరాజు గారు, గురువుగారి phone number nine one two one double two six nine two zero. ఈ నెంబర్ గనక మీరు ఫోన్ చేసినట్లయితే మీ యొక్క సమస్యకు తప్పనిసరిగా పరిష్కారం అనేది దొరుకుతుంది. గురువుగారు చేసే ప్రత్యేకమైన పూజల వలన, పరిహారాల వలన మీ యొక్క సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. ఎన్నో చోట్ల కూడా జ్యోతిష్యాలు చెప్పించుకొని విసిగిపోయి ఉంటారు. కానీ గురువుగారి దగ్గర మీరు నమ్మకంతో కాల్ చేసినట్లయితే ఆయన చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. మీ యొక్క సమస్యకు తప్పనిసరిగా పరిష్కారం అనేది దొరుకుతుంది. కాబట్టి ఈ నెంబర్కి ఒకసారి కాల్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే తులారాశి వారి మీద ఈ కిలాడి స్త్రీ ఏంటంటే చాలా రకాల చెడు ప్రయోగాలు చేస్తుంది. ఎందుకంటే ఎలాగైనా సరే వారిని సర్వనాశనమే చేయాలని చెప్పేసి ఆ స్త్రీ కంకణం కట్టుకొని మరీ కూర్చుంది.
అలాగా ఈ తులారాశి వారికి ఎన్నో రకాలు అంటే ఈ మధ్య చూసుకున్నట్లయితే చాలా రకాలైనటువంటి సమస్యలతో వీళ్ళు బాధలు పడుతూ ఉన్నారు. అలాగ వాళ్ళు ఇన్ని రకాలుగా ఏంటి అసలు ఎందుకు ఇలా జరుగుతుంది, మనం ఏ పనైనా సరే చాలా పర్ఫెక్ట్గా చేస్తున్నాం కదా, అయినప్పటికీ కూడా మనకెందుకు ఇలా జరుగుతుందని చెప్పేసి వీళ్ళకి అర్థం కాని పరిస్థితి అన్నమాట. నిజానికి ఈ రాశి వారు చాలా అదృష్టవంతులండి. వీరు ఏ పనైనా సరే చాలా శ్రద్ధతోటి, చాలా బాధ్యతతోటి, జీవితం మీద మంచి ఆశతో ఆశయాలతో చేస్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా వీరికి ఏంటంటే ఎదురు దెబ్బలే గట్టిగా ఎదురవుతూ ఉన్నాయన్నమాట. ఎందుకు అనంటే వీరు ఈ తులారాశి వారు వచ్చేటప్పటికి వీరిది రాశి చక్రములో ఏడవ రాశి, వీరి రాశికి అధిపతి శుక్రుడు. శుక్రుడు అంటేనే ఒక అదృష్టానికి సంబంధించినటువంటి గ్రహం అన్నమాట. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించినటువంటి వారు ఈ తులారాశి వారి కిందకి వస్తారు. మనస్తత్వం కావచ్చు, వీరి యొక్క వ్యక్తిత్వం కావచ్చు, వీరి యొక్క ఆలోచన విధానం కావచ్చు, ఇవన్నీ కూడా చాలా సున్నితంగా ఉంటాయి. వీరికి పైకి ఒకలాగా లోపల ఒకలాగా నటించడం అనేది ఏమాత్రం కూడా చేత కాదు. అదృష్టంతో ముందుకు దూసుకెళ్ళే వ్యక్తి దూసుకు వెళ్ళేటటువంటి వ్యక్తులు అనమాట. నిజంగా చెప్తున్నానండి, ఈ తులారాశి వారిని ఎవరైతే జీవిత భాగస్వామిగా పొందుతారో వాళ్ళకన్నా కూడా అదృష్టవంతులు ఈ భూమి మీద మరొకరు ఉండరని చెప్పటంలో ఏ మాత్రం కూడా సందేహం అనేది లేదు. అది ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, ఆ ఇంటికి ఇక లక్ష్మీ కల అంటే ఇక లక్ష్మీదేవి ఆ ఇంట్లో స్థిర నివాసం ఉన్నట్లే. వారికి అదృష్టం అనేది నాలుగు రకాలుగా కాదండి, నాలుగు వందల రకాలుగా కలిసి వచ్చింది అనమాట. ఎందుకంటే ఈ తులారాశి వారు అంత అదృష్టవంతులు. వీరు కష్టపడతారు, వీరి జీవితంలో ఖచ్చితంగా గట్టిగా కష్టం అనేది ఉంటుంది, కష్టం లేకుండా ఉండదండి. కానీ కష్టపడిన వాళ్ళందరూ కోటేశ్వర్లు అవుతున్నారు అని ఎక్కడా లేదు మనకి. కష్టంతో పాటుగా మనకు కలుసుబాటు అనేది ఉన్నప్పుడే మనం జీవితంలో మంచి స్థాయికి ఎదగలు ఎదగగలుగుతాము. అది ఈ తులారాశి వారికి దక్కిందని చెప్పుకోవచ్చు అనమాట. వీరు మంచి ఆర్థిక లాభాలతో ముందుకు దూసుకు వెళ్తారు. ఎక్కువగా వ్యాపార సంస్థల్లో కూడా ఉంటారనమాట. ఉద్యోగాలు కాడైనా ఏదైనా సరే వీరికి బాగా కలిసి వస్తుంది. ఏదైనా సరే వీరు ఏది మట్టిని పట్టుకున్నా కూడా బంగారం ఎక్కడికక్కడ అదృష్టం ఏంటంటే వీరి రూపంలో ఉంటుంది, వీరు చేసుకునే జీవిత భాగస్వామి రూపంలో కూడా వీరికి అదృష్టం అనేది ఉంటుందన్నమాట. అలాగా దైవాన్ని నమ్మే వ్యక్తులు దైవాన్ని ఎక్కడా కూడా వెనకడుగు వేయరు. అయితే ఈ తులారాశి వారు ఏ పనైనా సరే చాలా పర్ఫెక్ట్గా చేస్తారండి. నెంబర్ వన్గా ఉండాలనుకుంటారు. అంటే వీరి ఆలోచన విధానం చాలా బ్యాలెన్స్గా ఉంటుంది. కష్టాలు వచ్చినప్పుడు కుంగిపోవటం, సుఖాలు వచ్చినప్పుడు పొంగిపోవటం ఇలా ఉండదు. అలాగే వీరేంటంటే అందరిలో కల్లా నెంబర్ వన్గా ఉండాలి, మేమంటే ఇది అని చూపించాలి, మంచిగా సంపాదించాలి, ఒక గొప్ప స్థాయిలో ఉండాలని చెప్పి చిన్న వయసు కాడి నుంచే టార్గెట్స్ అనేవి వీరికి చాలా పెద్దవిగా ఉంటాయి అన్నమాట. అలాగా దానికి తగ్గట్లుగా వీరు రేత్రి పగలు కష్టపడతారు, సంపాదిస్తారు. వీరు ఏదైతే అనుకున్నారో ఆ లక్ష్యాన్ని సాధిస్తారు. వీరి పక్కన ఉన్నోళ్ళందరూ అలాగే ఉంటారు, కానీ వీరేంటంటే ముందుకు దూసుకు వెళ్ళిపోతూ ఉంటారనమాట. ఈ తులారాశి వారు ఉండే ఇల్లు కానివ్వండి, ఆ యొక్క వాతావరణాలు కానివ్వండి, వీళ్ళు వీళ్ళు తిరిగే ఆ ప్రదేశాలు కానివ్వండి, వీళ్ళని చూస్తే ఏంటంటే ఎదుటి వారికి ఈర్ష్య పుట్టేలాగా వీళ్ళు ఉంటారనమాట. అంటే అంత గొప్పగా బ్రతికేటప్పుడు మరి బాగుంటే ఈ రోజుల్లో జనం చూడలేరు అన్న విషయం అందరికీ తెలిసిందేగా. అలాగ వీరి యొక్క గొప్పని అంటే సంపాదన పరంగా వీరి ఇల్లు కావచ్చు, వీరి బండి కావచ్చు, వీరి కార్లు కావచ్చు, వీరి హోదా కావచ్చు, వీరి బంగారం కావచ్చు, వీరి కుటుంబాన్ని చూసి కావచ్చు, జనాలకి ఏంటంటే ఏడుపులు, ఏంటి ఇలా సంపాదిస్తున్నారు, ఏంటి ఈ రకంగా ఎదిగిపోతున్నారు, మనమేంది ఎంత చేసినా కూడా మనం ఏడే ఉంటున్నాం, వీళ్ళు ఏదనుకుంటే అది నిమిషాల మీద అయిపోతున్నాయి, నిమిషాల మీద చేస్తున్నారు, డబ్బులేంటి ఈ రకంగా వస్తున్నాయి, మనకు చేసిన పద్దాకలు రావట్లేదని చెప్పేసి జనాల ఏడుపులు అనమాట. అలాగా అవి అన్నీ చేస్తున్నా కూడా అవన్నీ పట్టించుకోకుండా వీరు అదృష్టవశాత్తు దైవాన్ని నమ్ముకొని వెళ్ళిపోతున్నారు. అయితే ఒక కిలాడి స్త్రీ కన్ను మాత్రం వీరి మీద పడింది. అది మాత్రం గట్టిగా పడింది అనమాట ఆ కన్ను కూడా. అది ఎలా జరిగిందంటే ఈ స్త్రీ వచ్చేటప్పటికి ఈ తులారాశి వారి రూపంలో కూడా చాలా చక్కగా ఉంటారండి. ఆ స్త్రీ ఏంటంటే వీరిని మొదట ఇష్టపడటం అనేది జరుగుతుందనమాట. అంటే ఇష్టపడి ఈ తులారాశి వారిని ఎలాగైనా సరే మేము సొంతం చేసుకోవాలి అది ఇదని చెప్పేసి ఆ స్త్రీ ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేసి ఆ తులారాశి వారి యొక్క జీవితంలోకి రావాలని తను చాలా బలంగా కోరుకుంటుందన్నమాట. అయితే ఈ తులారాశి వారు ఏంటంటే కుటుంబాన్ని ప్రేమించే వ్యక్తులు. ఏదైనా సరే కుటుంబం తర్వాతే. అలాగా కుటుంబానికి సంపాదన ఏది చేసినా కూడా మనం ఒక పద్ధతిగా చెయ్యాలి, గౌరవ మర్యాదలను కట్టుబాట్లను మనం ఎక్కడా కూడా దాటకూడదు అనని చెప్పి ఇలాంటి సిద్ధాంతాలను నమ్ముతూ ఉంటారనమాట. అలా మనస్తత్వాన్ని వీళ్ళు ఏంటంటే ఆ రూట్లో ఉంటా ఉంటారు. అయితే ఈ పద్ధతులన్నీ ఆ స్త్రీకి బాగా నచ్చుతాయి అనమాట. అంటే ఈ తులారాశి వారు ఉండే ఆ యొక్క అందాన్ని బట్టి కానివ్వండి, వారి యొక్క పనులు, వారి యొక్క తెలివి, వారి యొక్క మాట తీరు, ఇలా ఏదన్నా కానివ్వండి, ఆ తులారాశి ప్రత్యేకంగా పురుషులు ఎవరైతే ఉంటారో వారి మీద ఏంటంటే ఆ స్త్రీ కన్ను పడిద్దనమాట. ఇలాంటి స్త్రీలు ఏంటంటే మంచిగా ఎవరు ఉంటారా ఏంటా అని చెప్పేసి గమనిస్తూ ఉంటారు. అలా పడ్డప్పుడు ఓకే, తప్పు లేదు. ఇప్పుడు మనిషి అంతా కరెక్ట్గా ఉన్నప్పుడు ఏ మనిషినైనా కోరుకోవటంలో తప్పు లేదు, ఇష్టపడటంలో తప్పు లేదు. కానీ అది ఎంతవరకు ఎంతవరకు అనేది అది ఒక హద్దు అనేది ఉంటుందన్నమాట. అవతల వ్యక్తి కూడా వీరితో ఏకీభవిస్తే ఆ బంధం అనేది కొనసాగుతుంది. లేదు అని అనుకుంటే అంతటితో మన అదృష్టమో మన మన కర్మో ఇదనుకొని చెప్పి వదిలేసేసేయాలి.
కానీ ఆ స్త్రీ ఏంటంటే వీరిని సొంతం చేసుకోవాలి ఎలాగైనా సరే, ఆ మనిషి నా జీవితంలోకి రావాలి అని చెప్పి ఆ స్త్రీ ఏంటంటే వారి మీద పడి ఏడుపులు, వాళ్ళ కుటుంబం మీద, వారి ఇంట్లో భార్య మీద అవ్వచ్చు, వారి బిడ్డల మీద అవ్వచ్చు, అట్లా ఏడుపులు, వాళ్ళ సంపాదన మీద పడి ఏడుపులు. ఏంటి నాకు దక్కని అదృష్టం వాళ్ళకు దక్కటం ఏంటి, నేనేం చేశాను, ఎలాగైనా సరే ఆ అదృష్టాలు నాకు కూడా సొంతం కావాలి అని చెప్పేసి ఒకటే ఏడుపు, ఒకటే ఆ యొక్క వారి యొక్క చెడును కోరుకోవటం అవ్వచ్చు, వాడి మీద వారి మీద చెడు ప్రయోగాలు చేయటం కావచ్చు. అలా ఆ tularashi వారి యొక్క పురుషుడి కుటుంబం మీద ఒక ప్రత్యేకంగా కన్ను అనేది వేసేసిందనమాట. అలా వేసినప్పుడు ఏంటంటే తను చేసిన చెడు ప్రయోగాలు అనేవి వీరికి అంటే అంటే నాకు నాకు సొంతం కాకపోతే వేరే ఎవరికి సొంతం కాకూడదు అన్నటువంటి ఆ యొక్క ఇదిలో ఆ స్త్రీ ఆలోచించినప్పుడు ఆలోచించటం అనేది జరుగుతుందనమాట. అలా చేసినప్పుడు మరి వాళ్ళు ఎన్ని రకాలుగా అంటే కొన్ని రకాలుగా చెప్పి గొడవలు పెట్టడం కావచ్చు, భార్యాభర్తల మధ్యలో అనుమానాలు కలిగించేటట్లుగా కావచ్చు, వాళ్ళు వ్యాపారం చేసే కాడ లేకపోతే వాళ్ళు నలుగురిలో తిరిగే కాడ వీరి మీద కాస్త చెడుగా చెప్పటం కావచ్చు. ఇట్లా కొన్ని రకాల చెడు ప్రయోగాలు ఏంటంటే వారి ఇంటి మీద పడి ఏడుపులు ఇలాంటివన్నీ తను చేయగలిగినంత వరకు చేస్తుంది. అయితే ఎంత చేసినప్పటికీ కూడా ఈ tularashi వారు కాస్త కూస్త ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే వెయ్యగా వెయ్యగా ఒక రాయైనా తగిలిద్దన్నట్లుగా కొన్ని ఇబ్బందులు, అంటే బాగా మాట్లాడే వాళ్ళు కొంచెం దూరం పెట్టేసేసేయటము, ఇంట్లో కాస్త భార్యాభర్తల మధ్య గొడవలు రావటము, కాస్త అనుమానాలు రావటము, అంటే వీరిని ఏంటంటే కాస్త చెడ్డగా చూపించినప్పుడు ఏంటంటే జనంలో కాస్త కూస్త ఇబ్బందులు వీరికి ఏంటంటే ఎదురవుతున్నాయి. కాకపోతే వీరేంటంటే వాటిని చాలా తెలివిగా వాటి నుంచి తప్పించుకోగలుగుతున్నారు. అంటే కాస్త ఏదైనా సరే వీరి యొక్క దైవాన్ని నమ్మే విధానాన్ని కాబట్టి వీరి యొక్క తెలివితేటలను బట్టి కానివ్వండి కాస్త కూస్తో పక్కకు తప్పుకోగలుగుతున్నారు. అలాగా అంతకు ముందల చాలా బాగున్న వారు కూడా ఈ స్త్రీ ఎప్పుడైతే వీరి జీవితంలోకి ప్రవేశించిందో, అంటే వీరు తెలియక చేసిన తప్పు ఏంటంటే వీళ్ళు కూడా అభిమానంగా మాట్లాడటము, ఆ స్త్రీతోటి కాస్తో కూస్తో మొదట్లో అభిమానంగా మాట్లాడటం అనమాట. అక్కడే వీళ్ళు చేసినటువంటి పొరపాటు. వీళ్ళు మొదట్లోనే మాట్లాడకుండా ఉంటే అసలు ఇక్కడ దాకా వచ్చేది కాదు. వీళ్ళు ఇక అలా మాట్లాడిన కాడి నుంచి ఏంటంటే ఆ చనువు కాస్త వీరిని సొంతం చేసుకోవాలి అనుకునే కాడికి వెళ్ళిపోయిందనమాట. అది ఇవాళ రోజున వీరికి ఏకు మేకులాగా తయారైంది. అలా చాలా వరకు కూడా ఈ tularashi వారి కుటుంబం మీద పడి ఎన్ని రకాలుగాను వారు చేయటము, ఏడిపించాలని చూడటము, ఎలాగైనా భార్యాభర్తల మధ్య గొడవలు పెట్టాలని చూడటము, వాళ్ళని విడదీయాలని చూడటము, ఇట్లా చాలా రకాలుగా ఆ స్త్రీ యొక్క ప్రయోగాలు అనేవి ఒకటి రెండు కాదు. కాబట్టి ఇక్కడ మీరు చేయాల్సిన పని ఏంటంటే ఇప్పటికైనా సరే ఆ స్త్రీని దూరంగా పెట్టేసేసేయండి.
అంటే మీరు చేసిన పొరపాటు ఏంటంటే, ఇక్కడ మీరు చేసిన పొరపాటు కూడా ఉంది. ఆ స్త్రీతో అభిమానంగా మాట్లాడటం ఒక తప్పు అయితే, ఇంకొక తప్పు ఏంటంటే ఆ స్త్రీ ఇలా చేస్తుందని మీరు కూడా గమనించారు. మీరు గమనించి కూడా అది కాకపోతే సునాయాసంగా తేలికగా చెప్పి పక్కకు పక్కకు పంపించకుండా ఆ స్త్రీని మీరేంటంటే కొంచెం అవమానించినట్లుగా మాట్లాడారనమాట. అంటే కోపంతో అవమానించినట్లుగా మాట్లాడారు. అంటే నువ్వంటే అసలు మాకు అసలు నువ్వు ఒక మనిషివే కాదు, నువ్వు ఒక ఆడదానివే కాదు, నీలాంటోళ్ళు కూడా ఇలా ఉంటారా అని చెప్పి ఆ స్త్రీని కొంచెం అవమానించినట్లుగా మాట్లాడారు. నిజానికి ఆ స్త్రీ కూడా చాలా మంచిది, చాలా పద్ధతి గలదే. కాకపోతే ఇక్కడ తను కోరుకున్న బంధం అనేది తప్పే, కానీ ఆ స్త్రీ మంచిదే. కానీ మంచితనానికి కూడా అది మనం నిర్ణయాలను బట్టి కూడా మన మంచి విలువలు అనేవి ఆధారపడి ఉంటాయి. ఇక తనేంటంటే పద్ధతులు హద్దులు దాటినప్పుడు మీరు కొంచెం కఠినంగా తనతో మాట్లాడినప్పుడు తనేంటంటే అది తట్టుకోలేక, అంటే చెప్పే విధానం కొంచెం సుకుమారంగా నిదానంగా చెప్పి అలాంటి వాళ్ళని ఏంటంటే మామూలుగా పక్కకు పెట్టేసేసేయాలి. అలా కాకుండా తనని అవమానించి నువ్వు అసలు మనిషివేనా, నువ్వు ఒక అసలు ఒక ఆడదానివేనా, అంటే ఇంతగా కూడా ఉంటారా, నీకులాగా ఉంటారా, కనీసం ఆత్మవిశ్వాసం లేదా, ఛీ అని చెప్పేసి తనను మీరు అవమానించినప్పుడు ఏంటంటే అది తట్టుకోలేకపోతుందనమాట. తట్టుకోలేక అది ఇంకాస్త ఈర్ష్యగా అసూయగా పెంచుకొని అలాగా ఇంకా మీకు ఇబ్బంది పెట్టాలి, చెడు చేయాలని చెప్పేసి తను గట్టిగా కంకణం కట్టుకొని కూర్చుంది. కాబట్టి ఇక్కడ మీరు చేయాల్సిందల్లా ఏమీ లేదండి. ఫస్టు తనతోటి ఏంటంటే కాస్తంత సుకుమారంగా మాట్లాడే ప్రయత్నం అనేది చెయ్యండి. ఎందుకంటే తను కూడా ఒక పద్ధతిగా మంచిగా ఉన్నటువంటి ఆ మనిషే కాబట్టి తను తెలియక చేసిన తప్పేంటంటే మిమ్మల్ని ఇష్టపడటం, మిమ్మల్ని ప్రేమించడం, హద్దులు దాటి, హద్దులు అనేవి ఎప్పుడూ కూడా దాటకూడదనమాట. అలాగా బంధంలోకి బలవంతంగా రావాలని చూడటము అలాంటివి చేసినప్పుడు ఏంటంటే ఇక అయిపోయిందేదో అయిపోయింది. తనకేంటంటే ఒక సారీ చెప్పో లేకపోతే మామూలుగానైనా సరే, సరే సారీ చెప్పకపోయినా సరే మీరేంటంటే తనతోటి ఇది కరెక్ట్ కాదమ్మా, మా లైఫ్ ఇది, మా జీవితం ఇది, మా జీవితం మాకు ఆల్రెడీ ఉంది, కాబట్టి నిన్ను తీసుకొచ్చుకొని మా జీవితంలో ఉంచుకోవాలంటే అది జరగని పని, మీరు కూడా అర్థం చేసుకుంటారని చెప్పి మేము అనుకుంటున్నాము. ఏదో తెలుసో తెలియకో మేము మాట్లాడి ఉండవచ్చు, కానీ దాన్ని మీరు అపార్థం చేసుకొని మీరు ఇట్లా అంటే మీరు ఈర్ష్యను పెంచుకోవటం అనేది ఏమాత్రం కూడా పద్ధతి కాదు. అంటే తను చెడు ప్రయోగాలు చేస్తుంది అది ఇదని చెప్పేసి మీరేం అనొద్దండి. ఎందుకంటే అది అనటం అనేది ఏమాత్రం కూడా కరెక్ట్ కాదు. తను చేసి ఉండవచ్చు, కొంతమందికి చేసి ఉండకపోవచ్చు కూడా. కాబట్టి అది అనుమానంతో మీరు అలా అడగకూడదు. తను మామూలుగా తనని ఏమాత్రం కూడా ద్వేషించకుండా ఎంత ప్రేమతో అయితే తనను మీ జీవితంలోకి ఆహ్వానించారో అంతే సునాయాసంగా తనను మీ జీవితంలో నుంచి పక్కకు వెళ్ళిపోయేటట్లుగా చేయండి. నిదానంగా కొన్ని రోజులకి ఇక తన మనసు మార్చుకొని, అంటే మీ యొక్క ఫోన్స్ కానివ్వండి ఇవన్నీ ఆపేసేస్తే, తనతో మాటలు, తనకు మీరు కనిపించటాలు ఇవన్నీ పూర్తిగా ఆపేసేస్తే నిదానంగా తను కూడా ఏంటంటే మీ మీ యొక్క ఆలోచన తీసేసుకొని తను కూడా వేరేగా తన జీవితాన్ని తను చూసుకోవటం అనేది మొదలు పెడుతుంది. కాబట్టి ఎప్పుడైనా సరే మనం చెప్పేటటువంటి మాట తీరులో ఒక పద్ధతి అనేది ఉండాలి. తను పద్ధతి తప్పొచ్చు, కానీ ఈ రోజుల్లో ఎదుటివారి తప్పును మనం వేలెత్తి చూపించినప్పుడు వాళ్ళు ఏంటంటే అది తీసుకోలేరనమాట. అది శత్రుత్వంగా ఫీల్ అవుతూ ఉంటారు. కాబట్టి వాళ్ళకి చెప్పే రకంగా చెప్పి పక్కకు పంపించేసేసేయాలి, కానీ ఇంకా శత్రుత్వాన్ని మనం పెంచుకోకూడదనమాట. కాబట్టి తులారాశి వారు తనతో ముందు సునాయాసంగా మాట్లాడి తన కంటికి కూడా కనిపించకుండా తనకు మాటలు అంటే ఫోన్ చేయకుండా మీరు పూర్తిగా కొన్నాళ్ళు సైడ్ దూరంగా ఉండిపోండి. అలా ఉంటే తనే మర్చిపోతుంది. అలాగే మీరు కూడా కుటుంబాల మీద ప్రేమ ఉండొచ్చు, తప్పు లేదు. కానీ కుటుంబం మీద ఉన్నటువంటి ప్రేమతోటి కుటుంబ సభ్యులను గొప్పగా చేసి బయట వారిని అవమానించడం అనేది పద్ధతి కాదనమాట. నిజమేనండి, ఎవరి గొప్పలు వాళ్ళకుంటాయి. ఇప్పుడు మీ ఇంట్లో మనుషులు కాబట్టి మీకు గొప్ప, కానీ ఎదుటివారు తక్కువ వాళ్ళని చెప్పి మనం డిసైడ్ చేయలేం కదా, వారి వ్యక్తిత్వాన్ని మనం ఎంచలేం కదా. కాబట్టి ఎప్పుడైనా సరే పొ ఇంట్లో వాళ్ళని పొగడ పొగడండి, కానీ ఎదుటి వారిని కొంతమంది ఏంటంటే ఎదుటి వారిని తక్కువ చేస్తా ఇంట్లో వాళ్ళని పొగుడుకుంటారనమాట. అది వాళ్ళు తీసుకోలేరు. అంటే వాళ్ళు అలా అంటే మేము ఎలాగా అని ఇట్లా చెప్తున్నారని చెప్పేసి వాళ్ళు కూడా లోతుగా ఆలోచిస్తూ ఉంటారనమాట. కాబట్టి ఏదైనా మాటే మనిషిని ఏంటంటే నిలబెట్టాలన్నా పడగొట్టాలన్నా. కాబట్టి మీ యొక్క మాట తీరును మార్చుకోండి. నలుగురితో కాస్తంత సహవాసంగా ఉండండి. కాకపోతే ఎంతవరకు ఉండాలో అంతవరకే, హద్దులు అనేవి దాటవద్దు. కుటుంబం మీద మీకు ప్రేమ అనేది చాలా గొప్ప, అది మిమ్మల్ని పొందటం కూడా వాళ్ళ అదృష్టంగా చెప్పుకోవచ్చు కుటుంబ సభ్యులకి. బయట వాళ్ళకి ప్రతి పర్సనల్ విషయాలను షేర్ చేసుకోవద్దు. పూర్తిగా ప్రతి ఒక్కరిని కూడా నమ్మవద్దు. జనంతో జాగ్రత్తగా ఉండండి. మంచి వాళ్ళు ఉండొచ్చు, మంచి వాళ్ళు లేరని చెప్పి మనం అంటలేదండి, కానీ మంచి చెడు ఇద్దరూ ఉంటారు. కాబట్టి ఎవరిని నమ్మాలో అనేది మీకు తెలుసు, అలాగే ఎవరిని నమ్మకూడదు అనేది కూడా మీ మనసు మీకు హెచ్చరిస్తూనే ఉంటుంది. కాబట్టి జాగ్రత్త అనేది తప్పనిసరి. కాబట్టి ఆ స్త్రీతో సునాయాసంగా మాట్లాడి తనతో ఏమాత్రం కూడా గొడవ అనేది లేకుండా ప్రేమగా తన జీవితాన్ని తను చూసుకోమని చెప్పండి. అంతేగాని ఏమాత్రం కూడా శత్రుత్వం అనేది వద్దనమాట. అలాగే మీకు శివారాధన బాగా కలిసి వస్తుంది. ఇలాంటి నెగిటివిటీ అంతా కూడా పూర్తిగా తొలగిపోతుంది. కాకికి ఒక ముద్ద అన్నం పెట్టండి. పితృశాపాలు పితృదోషాలు ఉన్నా కూడా ఇలాంటి సమస్యలు వచ్చే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి శనిదేవుని దేవాలయానికి వెళ్ళటం, అక్కడ పూజ చేసుకోవటము, అలాగే కాకికి అన్నం పెట్టడము, నల్ల కుక్కకు ఆహారంగా ఏదన్నా తినిపించడం, ఇలాంటివి మీకు ఈ సమస్యల నుంచి బయటపడేస్తాయి. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న నియమాలు అనేవి ఆచరించండి. అర్థమైంది కదండి తులారాశి వారు ఏం చేయాలి, ఏ స్త్రీ వల్ల మీకు ఇబ్బంది కలుగుతుంది ఏంటి అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొంతమంది మిత్రులకు చేరి వారు కూడా ఉపయోగించుకుంటారు. మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. ఎందుకంటే ఇందులో చాలా విలువైనటువంటి సమాచారం ఉంది కాబట్టి మీ యొక్క లైక్ అనేది ఇంకొంతమందికి ఉపయోగపడి వాళ్ళు జాగ్రత్త పడే అవకాశం అనేది ఉంటుంది. అలాగే లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ వస్తుంది, మీ యొక్క పాయింట్స్ అనేవి ఇవ్వండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం పక్కనే ఆల్ అనే బెల్లిని కూడా క్లిక్ చేయండి. అలాగే వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ కామెంట్ బాక్స్లో ఓం శ్రీ మాత్రే నమః అనే కామెంట్ చేయటం వలన మీకు అంతా శుభం కలుగుతుంది. మరో మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.